శ్రీమన్మహాభారతము ఐదు వందల నలభై మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము నలభై రెండు నలభై మూడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శిశుపాలుడు భీష్ముడిని, ధర్మరాజును, శ్రీకృష్ణుడిని నిందిస్తూ ఉంటే భీమసేనుడు ఒక్కసారిగా కోపముతో శిశుపాలుని మీదకు దూకబోతూ ఉంటే భీష్ముడు కొన్ని మంచి మాటలు చెప్పి భీమసేనుడిని ఊరడించాడు. దానితో భీమసేనుని కోపం ఉపశమించింది. అది చూశాడు శిశుపాలుడు. పై పైకి వస్తూ ఉండేటటువంటి, రావాలి అని అనుకున్నటువంటి భీమసేనుడిని శిశుపాలుడు చూసి ఇంకా నవ్వుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ భీష్మ, ముంచైనం భీష్మ పశ్యంతు యావదేనం నరాధిపాః మత్ప్రభావ వినిర్దగ్ధం పతంగమివ వహ్నినా. భీష్మ, వాడిని భీమసేనుడిని విడిచిపెట్టు. అగ్నిలో మిడుత దగ్ధమైనట్టు ఈ భీముడు నా ప్రభావముతో భస్మమైతే ఈ రాజులంతా చూస్తారు అని శిశుపాలుడు అనగానే ఆ మాటలు విని భీష్ముడు భీమసేనునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ భీమా, నువ్వు ఊరుకో, నువ్వు తొందరపడనవసరం లేదు. ఈ శిశుపాలుడు మూడు కళ్ళతో నాలుగు చేతులతో పుట్టాడు. పుట్టిన వెంటనే గాడిద అరిచినట్టు అరుస్తూ ఏడ్చాడు. అయితే ఈ శిశుపాలుడి తల్లిదండ్రులు, బంధువులు అందరూ భయపడ్డారు. వీడు పుట్టగానే వికారమైనటువంటి రూపముతో పుడితే అసలు వదిలేద్దామనుకున్నారు. అప్పుడు భార్యతోనూ అమాత్యులతోని పురోహితునితోని ఇంకా రాజుతో వీరందరితో ఆకాశవాణి ఒక పలుకులు పలికింది. ఏమని? రాజా, ఈ నీ పుత్రుడు శ్రీమంతుడు, బలవంతుడు కూడా. నువ్వేమీ భయపడనవసరం లేదు. శ్రద్ధగా ఈ శిశువును కాపాడుకుంటూ ఉండు.
వీడికి ఇప్పుడే మృత్యువు రాలేదు, కానీ వీడిని చంపేవాడు ఇప్పటికే పుట్టి ఉన్నాడు అని ఆ అశరీరవాణి పలుకులు ఆగిపోయాయి. అప్పుడు వెంటనే ఈ శిశుపాలుడి తల్లి దుఃఖముతో మళ్ళీ ఆ అశరీరవాణిని ఈ రకంగా కోరుకుంటూ ఉంది. ఓ అశరీరవాణి, నీకు నేను నమస్కరిస్తున్నాను, మళ్ళీ నువ్వు చెప్పినటువంటి మాటలను చెప్పవా, మళ్ళీ ఒకసారి చెప్పవా? నా కుమారుడి మృత్యువుకు కారకుడు ఎవరో ఆ విషయాన్ని మళ్ళీ ఒకసారి నాకు చెప్పవా అని ఆ తల్లి ప్రార్థన చేయగానే అప్పుడు అశరీరవాణి మళ్ళీ కనిపించకుండానే ఈ రకంగా చెప్పింది. ఏమని? ఓ రాజా, వీడిని ఎవరైతే ఎత్తుకుంటారో, వీడిని ఎవరు ఎత్తుకున్నప్పుడు వీడికి ఈ శిశువుకి ఉండేటటువంటి అదనపు చేతులు క్రింద పడిపోతాయో వాడే వీడికి మృత్యువు. వీడిని ఎవరు ఎత్తుకున్నప్పుడు ఈ శిశువు నుదుటి మీద ఉన్నటువంటి మూడవ కన్ను క్రింద పడిపోతుందో వాడే, అతడే వీనికి మృత్యువవుతాడు అంటూ ఆకాశవాణి పలుకులు వినిపించి అదృశ్యమైపోయింది. ఇక అప్పటి నుండి ఈ శిశువుకి ఉండేటటువంటి మూడు కళ్ళను నాలుగు చేతులను చూడాలని, ఈ వికృత రూపాన్ని చూడాలని ఈ భూమి మీద ఉన్నటువంటి రాజులందరూ వస్తూ ఉండేవారు. అయితే అట్లా వస్తూ ఉండే రాజులందరినీ పూజించి ఈ శిశుపాలుడి తండ్రి ఈ శిశుపాలుడిని ప్రతి రాజు ఒడిలో పెడుతూ ఉండేవాడు, కూర్చోబెడుతూ ఉండేవాడు. అట్లా కొన్ని వేల మంది రాజులు వీనిని తొడ మీద కూర్చోబెట్టుకున్నారు. కానీ వీడి చేతులు రాలిపోలేదు, వీడి కన్ను రాలిపోలేదు. ఇక కొంతకాలానికి బలరామకృష్ణులు కూడా వచ్చారు. ఎందుకంటే శిశుపాలుడి తల్లి కృష్ణుడికి మేనత్త. ఆ మేనత్తను చూడటం కోసమని వచ్చారు. వారిద్దరూ రాగానే ఇక ఈ శిశుపాలుడి తల్లిదండ్రులు వారిద్దరిని కూడా ఎంతో ప్రేమగా ఆదరించి ఈ శిశుపాలుడి తల్లి అంటే కృష్ణుడి అత్త శృతశ్రవ తన కొడుకును అంటే ఈ శిశుపాలుడిని కృష్ణుని ఒడిలో ఉంచింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.